యువ వికాసం స్కీమ్. అదిగో రాజీవ్ యువ వికాసం. ఇందాకే గౌరవనీయులైన డిప్యూటీ సీఎం గారు చెప్పినట్టు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాలు, అన్ని మండలాలు, షెడ్యూల్డ్ కులాలు, షెడ్యూల్డ్ తెగలు, మైనారిటీలు, వెనుకబడిన వర్గాల యువత ఉపాధి కల్పించే కార్యక్రమాన్ని రాజీవ్ యువ వికాసం స్కీమ్గా ఆరంభించిన ఆనరబుల్ సీఎం గారికి యువత అందరి ఆశల్ని మీ చప్పట్ల రూపంలో వినిపించవలసిందిగా కోరుతూ, మనకు తెలుసు తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వం ఏర్పడ్డ మరుక్షణం నుంచి ఎన్నో ఆలోచనలు, ఎన్నో ఆచరణలు. ఇప్పుడు రాజీవ్ యువ వికాసం పోస్టర్ను కూడా లాంచ్ చేస్తారు ఆనరబుల్ సీఎం గారు, ఆనరబుల్ డిప్యూటీ సీఎం గారు and other dignitaries on the dais. అలాగే వివిధ కార్పొరేషన్ల చైర్మన్స్ కూడా ఉన్నారు వేదిక పైన. వారందరికీ శుభాకాంక్షలతో
తీసుకోండి, తీసుకోండి సార్. ఇంకోటి స్క్రీన్.
మరొక అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ ఆనందాన్ని మనకు యువతకు వినిపిద్దాం చప్పట్ల రూపంలో.